Hi friends, welcome to my channel. నేను మీ ఎల్ఎన్ రెడ్డిని. ఈరోజైతే మేమైతే మా సబ్స్క్రైబర్స్కి హనీ ఇవ్వడానికి అయితే నేనైతే కొండలు పట్టుకొని ఆ కొండ ఈ కొండ ఆ చెట్లు ఈ పుట్ట అని లేకుండా అబ్బో తిరుగుతున్నాను చూడు భయ్యా, మామూలుగా తిరగట్లేదు. ఆ కొండలలో ఆ రాళ్ళలో ఈ వర్షానికి ఆ తేమకి ఆ పుట్టలలో ఆ పాములు ఉంటాయి ఈ పాములు ఉంటాయి, అబ్బో అవన్నీ ఇంకా చెప్పలేం భయ్యా, మా కష్టం మాదే. సరే ఇవన్నీ కాదనుకుంటే మేము హనీ వెతుకుతుంటే దొరికినాయి చూడు, మాకు ఫ్రూట్స్ దొరికాయి. ఆ ఫ్రూట్స్ ఏంటో తెలుసా, మాకెళ్ళి ఏమంటారు తెలుసా, బలుసు పండ్లు అని అంటారు. సో మీకెళ్ళి ఏమంటారు నాకైతే కామెంట్ చేయండి. మా బలుసు పండ్లు ఎలా ఉంటాయంటే చాలా మెత్త మెత్తగా, దాంట్లో మూడు రకాల స్టెప్స్ ఉంటాయి, పచ్చి, దోరవి, పండువి. పచ్చి మనం అసలు తినలేం బ్రో, దోర అంటావా అవి కొంచెం మగ్గ పెట్టుకొని తినచ్చు, పండు అంటావా అప్పటికప్పుడే తినేచేయచ్చు, చాలా బాగుంటాయి. సో మీలో ఎంతమందికి ఈ ఫ్రూట్స్ తెలుసు నాకైతే కామెంట్ చేయండి. ఖచ్చితంగా విలేజ్ వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. విలేజ్ వాళ్ళు కాదు అనుకున్న వాళ్ళు కూడా మీ పేరెంట్స్ని మీ నాన్న వాళ్ళని అడగండి. సో అంతకుముందు మీ నాన్న వాళ్ళు కూడా విలేజే అయి ఉంటారు కాబట్టి వాళ్ళు మీకు అనేది చెప్తారు. సో చాలా అంటే చాలా బాగున్నాయి. మేమైతే లొట్టలు వేసుకోమని తిన్నాము. హనీ కోసం వచ్చి మేము ఏం చేసామంటే ఇది చేసాము. <laughs> చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ కూడా ఉంటాయి, చాలా ప్రోటీన్స్ కూడా ఉంటాయి వాటిల్లో. సో మీలో ఎంతమంది తిన్నారో నాకైతే కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి మా విలేజ్ కొండ. దీంట్లో అయితే మేము హనీ వెతకాలి. పాములు ఏనుండొచ్చు బ్రో, ఈ కష్టం. కాకపోతే నాకు నేచర్ నచ్చింది భయ్యా, అబ్బా చాలా బాగుంది భయ్యా. అస్సలు మేఘాలు, ఆ కొండ, ఆ చెట్లు, ఈ బలుసు పండ్లు తింటుంటే అబ్బా నా సామిరంగా వేరే లెవెల్ భయ్యా. అసలు ఇలాంటి ఫీల్ ఎంత డబ్బులు ఇస్తే వస్తుంది భయ్యా చెప్పండి? ఇలాంటి కాయలు ఎన్ని డబ్బులు ఇస్తే వస్తాయి చెప్పండి? రావు కదా. చాలా అంటే చాలా బాగున్నాయి భయ్యా. నేనైతే చాలా లొట్టలు వేసుకో మరీ కూడా తిన్నాను. అబ్బో సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. సప్పరిస్తుంటే మన నేతి బొట్టు ఎలా కరిగిపోతుందో అలా కరిగిపోతుంది భయ్యా, అంత పండుగ ఉన్నాయి అవి, చాలా బాగున్నవి. సో నాకు చాలా నచ్చాయి కూడా. సో నేనైతే ఇంకా లాభం లేదని చెప్పేసి నోటితో కూడా తింటున్నా భయ్యా మీకు చూపించడానికి. అవైతే మా చెరువులో వాటర్ ఉన్నవి. రీసెంట్గా అయితే వర్షం పడ్డది, చాలా చాలా బాగా అయితే పడ్డది. సో మేమైతే ఒక కొండ అని కాదు, రెండు కొండల అని కాదు, నా సబ్స్క్రైబర్స్కి హనీ ఇవ్వడానికి నేను తిరగని కొండ లేదు, తిరగని చెట్టు లేదు, సో ఏమీ లేదు. వెళ్తుంటే మాకైతే హనీ దొరకట్లేదే కానీ బలుసు పండ్లు అయితే దొరుకుతున్నాయి భయ్యా. ఎంత అది ఎంత బాగున్నాయంటే, ఎంత చిక్కగా ఉన్నాయంటే చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. సో మీలో ఎంతమంది తిన్నారో నాకైతే కామెంట్ చేయన్నా కదా, సో తెలుస్తుంది ఎంతమంది పల్లెటూరు వాళ్ళు ఉన్నారో, ఎంతమంది అసలు ఈ ఫ్రూట్స్ తెలిసిన వాళ్ళు ఉంటారో. సరే మీకెళ్ళి ఈ నేమ్స్ ఏమని పిలుస్తారో అంటే మా సైడ్ అంటే ఏరియాని బట్టి పిలుస్తారు. పెద్దోళ్ళు ఏంటి అంటే అప్పుడు వాళ్ళు పెట్టుకున్న పేర్ల ప్రకారం అలానే పల్లెటూరులో కంటిన్యూ అవుతూ ఉంటాయి. సో కాయలు అయితే ఉన్నాయి.
అసలు ఏంటి బ్రో అవి అసలు అసలు ఏమన్నా నా కొంచెమన్నా గ్యాప్ లేకుండా కాసాయి బ్రో. ఏ న్యాచురల్ natural organic ఎక్కడ దొరుకుతాయి బ్రో ఇలాంటి ఫ్రూట్స్? ఎక్కడ దొరకవు, మ్యాక్సిమం ఎక్కడ దొరకవు. ఒక విలేజ్లో, ఒక పల్లెటూరులో, ఒక కొండ మీద మాత్రమే దొరికే ఫ్రూట్స్, మరి ఎక్కడా దొరకవు. పుష్పలో ఒక డైలాగ్ ఉంది చూసారా, ఇది తిరుపతిలోనే దొరుకుతుంది ఎర్రచందనం, మరి ఎక్కడా దొరకదని. ఇవి కూడా అంతే, ఒక కొండ మీద మాత్రమే దొరుకుతాయి, మరి ఎక్కడా దొరకవు. అది కూడా ఒక విలేజ్లో. చాలామందికి వీటికి పేర్లు తెలియదు, చాలామంది వీటిని తిని ఉండరు. ఇలాంటి తినకుండానే, ఇలాంటి అసలు ఏం చేయకుండానే చాలామంది మర్చిపోతున్నారు. సో ఈ కల్చరే పోతుంది బ్రో అస్సలు. నిజంగా మన పల్లెటూరులో కూడా వీటిని ముట్టుకోవట్లేదు ఇప్పుడు. లేస్తే యాపిల్ పండ్లు, దానిమ్మ పండ్లు, ఇదేది కీవీలు, I mean dragon ఫ్రూట్లు ఏముంటాయి బ్రో. దీంట్లో ఉన్న ఫ్రూట్స్ దాంట్లో, దీంట్లో ఉన్న ఆర్గానిక్ దాంట్లో ఉంటుందా అసలు? న్యాచురల్ బ్రో, natural fruits ఏ సీజన్లో వచ్చి అవి తినాలి అంతే, తప్పదు. సో ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, మీలాంటి విలేజ్ వాళ్ళమే అని మేమే అనుకుంటున్నాం కాబట్టి సో నా సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. కొంచెం సపోర్ట్ చేయండి, ఎక్కువ వద్దు, కొంచెం కొంచెం చేయండి. మీకైతే హనీ ఇస్తాను.